నంద్యాల జిల్లా డోన్పట్నంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు చేపట్టిన హైవే నిర్బంధ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. వారు చేస్తున్న దీక్షను పోలీసులు బలవంతంగా భగ్నం చేసి ఏటీయూసీ నాయకులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ అరెస్టులు ఖండిస్తూ కొందరు అంగన్వాడీ టీచర్లు మీడియా ద్వారా మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలను రోడ్డున పడేసి నలభై రెండు రోజులుగా మా యొక్క హామీలను నెరవేర్చకుండా, మాతో చర్చలు జరగకుండా మమ్మల్ని ఈ రోజు మా ఉద్యోగాల నుండి తీసేయాలని చూస్తున్నాడని, ఆ ఉద్యోగాలు మేము చదువుకుని తెచ్చుకున్న ఉద్యోగాలని, ఒక్క ఛాన్స్ అని మా ఆడపిల్లల ఓట్లతో గెలిచిన ఈ ముఖ్యమంత్రి రాబో ఎన్నికల్లో ఎలా గెలుస్తాడో మేము చూస్తామని, పోలీసులను అడ్డు పెట్టుకుని వారిని మాపై ప్రయోగించాలనుకున్నా మేము ఈ దీక్షలను ఇలాగే కొనసాగిస్తామని, అధికారం అన్నది ఎప్పటికీ శాశ్వతం కాదని ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకోవాలని వారు తీవ్రంగా హెచ్చరించారు.
పదహైదు మంది టీచర్లు చచ్చిపోయినారు. వానికి సిగ్గుంది అని అడుగుతున్నాం. వాని ఇంట్లో ఎవడైనా చచ్చిపోతే ఎన్నో దండలు లక్షల కోట్లు ఖర్చు పెట్టుకుంటారు. మేము అనాథ సవాలమా, అనాథలమా? మాకు కుటుంబాలు లేవా? నాశనం అయిపోయినారా? ఈ ప్రభుత్వం ఏమైపోతుంది, పాడైపోతుంది. ఇంతమంది గోడ విని వాడు పట్టించుకోకుండా మమ్మల్ని నాశనం చేస్తుంటే వానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. వాడు ఇందాక కడుపుకు అన్నం తింటున్నాడా, పీ తింటున్నాడా, లేకుంటే తల్లికి పుట్టినాడా, ఎవరికైనా పుట్టినాడా? మేమంతా తల్లికి పుట్టిన కొడుకైతే, మేమంతా తల్లిలో పుట్టిన కంటే ధైర్యంగా ఎదుర్కొంటున్నావు. వాడు చేతనైనాడంటే, మొగాడైతే ఖచ్చితంగా మాకు సమ్మెలోకి రావాలా, చెప్పాలా. సరైనోడైతే వాడు సీఎం అంటారా? వాడిని సీఎం అనరు, దొంగ అంటారు, దొంగ అంటారు. వాని సీఎం అనరు, సీఎం అనే ప్రసక్తే లేదు. రేపు ఎలక్షన్లకి వాని సత్తా ఎంతో, వాని కథ ఎంతో చూసుకుంటాం. ఎలక్షన్లకే కాదు, ఎప్పటికైనా ఆ పార్టీ నాయకులు కానీ ఎవడే కానీ మా ఇళ్ళకు వస్తే, మా పక్కనోళ్ళకు వస్తే మేము వాని అంతా తెలుస్తాం. ఊకైతే ఇడిచిపెట్టాం. పదహైదు మంది చావుకు కారణమైన ఈ పార్టీ ఎందుకు? ఏం చేయనీక తగలబెట్టుకోనికనా? మీ కొంపలలో సంవత్సరానికి ఒకసారి దినాలు చేస్తే లక్షల కోట్లు. మొన్న సంక్రాంతికి చూస్తే నీ కొంప ముందర దేవుని పెట్టడానికి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినావు. ఎన్ని రోజుల నుంచి పాడకావు చెప్పండి. ఎవడో చెప్పేది మాకి? లోపల నా కొడుకులా ఏమన్నా ఏమన్నా లోపల బతుకు బతుకుతున్నారా? ఆడది మేలు రా మీకన్నా, ఆడే మేలు. ఆనాడు ఇందిరమ్మ ధైర్యంగా ఎదుర్కొంది. ఈ రోజు మేము ధైర్యంగా ఎదుర్కొంటాం. చేతనైన మొగలు అయితే నీ పార్టీకి నీ సత్తా ఉంటే రే ఆ రోజు కాదురా దొంగ ఓట్లు వేసుకొని గెలిచింది. ఈ రోజు రాండి, మీ దమ్ము ఉంటే రాండి, చూసుకుందాం. అదే పనిగా పోలీసులని ఎంకరేజ్ చేసి వాళ్ళని వాళ్ళని మా మీద కుసిగొల్పడం కాదురా. మీరు రాండి, డైరెక్ట్ గా డైరెక్ట్ గా రండి. పోలీసులతో కూడా పనిలే, మీరే డైరెక్ట్ గా రండి, చూసుకుందాం మేము. మీరు సావైనా బతికైనా. ఇప్పుడు పదహైదు మంది చచ్చిపోయినారు, మేము సచిన చింత లేదు, రాండి.
అంటే అక్క అక్క ఇప్పుడు డ్యూటీలో జాయిన్ కావాలా
వానమ్మ నాకు ఇంకా చెడ్డ మాటలు వస్తాయి. ఎవడు వానమ్మ మొగుడు ఇచ్చినాడు మాకేమన్నా జాబులు? మేము చదువుకుంటే వచ్చినాయి. ఎవడు వాని ఇంట్లో తెచ్చినాడు? వాడు ఎరుపుకి నా కొడుకు, వాడే తెచ్చినాడు మాకి. లోపల నా కొడుకు.